మన నీలగిరి జూనియర్ కళాశాలలో మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నందుకు మీ అందరికీ, అధ్యాపకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి మ్యాథ్స్ డే అనేటువంటిది చాలా మంచి రోజు. ఎందుకంటే మీ యొక్క మ్యాథ్స్కు పునాది అనేటువంటి శ్రీనివాస రామానుజన్ ఆయన డిసెంబర్ 22, 1887వ సంవత్సరంలో మద్రాసు రాష్ట్రం లోపల జన్మించడం జరిగింది. ఈ శ్రీనివాస రామానుజన్ చేసినటువంటి మ్యాథ్స్ మీద చాలామంది శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు. అయితే ఈయన చేసినటువంటి ప్రాక్టీస్ ఏదైతే ఉందో మ్యాథ్స్, ఆ పేపర్లన్నీ చిత్తు కాగితాల మీద ఆయన అప్పట్లో పేపర్ అనేటువంటిది దొరకనటువంటి పరిస్థితి. ఆ టైంలో కూడా శ్రీనివాస రామానుజన్ గారు ఒక చిత్తు పేపర్లు వాటి మీద లెక్కలు చేసుకుంటూ ఇప్పుడు సూపర్ కంప్యూటర్ ఏదైతే అంటామో అంతకంటే వేగంగా ఆయన ఆ యొక్క మ్యాథ్స్ను బాగా చేసిండు. అటువంటి చిత్తు కాగితాలన్నీ కూడా వ్యక్తి గురించి కూడా మీరు బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, డబ్బులుండి చదువుకున్నటువంటి వ్యక్తి కాదు. శ్రీనివాస రామానుజన్ అనేటువంటి వ్యక్తి చాలా పూరు, అంటే కొనుక్కోవడానికి కాపీ లేదు, కొనుక్కోవడానికి పెన్ను కూడా లేనటువంటి పరిస్థితి. అంత పూర్గా ఉండి 32 సంవత్సరాల వయసులోనే చనిపోయిందంటే అంత యంగెస్ట్ వయసులో ఆయన ఎన్నో పరిశోధనలు చేసి మీకు ఈరోజు ఆ 1729 అనేటువంటి నెంబర్ కానీ, అదేవిధంగా ఇన్ఫినిటీ అంతం అనేటువంటి దాన్ని కూడా ఈయన కనుక్కున్నటువంటి సందర్భం ఉంది. ఇన్ఫినిటీ అనేటువంటి విషయాన్ని కూడా శ్రీనివాస రామానుజన్ గారే కనుక్కోవడం జరిగింది. ఈరోజు మనం ఏదైతే కంప్యూటర్ ద్వారా చేస్తున్నామో శ్రీనివాస రామానుజన్ గారు నోటితోనే డైరెక్ట్ చెప్పేవారు. అంటే అంత వేగంగా ఉన్నది ఆయన యొక్క మేధాశక్తి అనేటువంటిది. ఆ విధంగా ప్రాక్టీస్ చేసి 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 ఆ విధంగా అంత తెలివిగలవాడయ్యాడు. అందుకనే ఈరోజు మనం వాస్తవానికి గవర్నమెంట్ కూడా 2012 నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈయన యొక్క జయంతిని అధికారికంగా చేస్తూ ఉంది. మరి అప్పటి నుంచి ఆనవాయితీగా స్కూళ్ళల్లో కానీ అన్ని విద్యా సంస్థల్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్ డే అనేటువంటి జరుపుకుంటున్నాం. కానీ గవర్నమెంట్ కూడా శ్రీనివాస రామానుజన్కి ఒక అవార్డు అనేటువంటిది పెట్టి, దాని ద్వారా ఒక ప్రైజ్ అనేటువంటిది పెట్టి, పిల్లలకి ప్రోత్సాహకంగా మ్యాథ్స్లో ఒక టాలెంట్ టెస్ట్ లాగా పెట్టి ఆయన యొక్క జయంతి రోజు బహుమతుల కార్యక్రమం అనేటువంటిది కూడా గవర్నమెంట్ చేస్తే మంచిది. ఎందుకంటే మ్యాథ్స్లో ఎలలేనటువంటి కృషి చేసినటువంటి శ్రీనివాస రామానుజన్ పేరు మీద చేయాల్సిన అవసరం ఉండే ఇప్పటి వరకు ఎలాంటి అవార్డులు రివార్డులు అనేటువంటిది పెట్టలేదు. అయినా కూడా ఆయన యొక్క గుర్తింపు అనేటువంటిది మన దేశంలో కాకుండా ఇతర దేశాలలో, లండన్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, చాలా దేశాల్లో ఈయన యొక్క పరిశోధనల గురించి మ్యాథ్స్ తీసుకున్నందుకు అంటే శ్రీనివాస రామానుజన్ కావచ్చు, మీ యొక్క సార్ కావచ్చు, ఆ సార్ అనేటువంటి వాడు కూడా ఆ శ్రీనివాస రామానుజన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ మ్యాథ్స్లోకి రావడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా భవిష్యత్తులో ఇంజనీర్లుగా మరి ఉన్నత స్థానాల్లో ఇక్కడ ఇండియాలో కాకుండా ఇదే విదేశాల్లో కూడా మీ యొక్క చదువుతోటి అక్కడ ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అదే నీలగిరి జూనియర్ కళాశాల నుంచి వెళ్ళే పిల్లలంటే మంచి మార్క్స్ తోటి క్రమశిక్షణ గల విద్యార్థినులుగా వెలిగి మరి రాబోయేటువంటి ఎగ్జామ్లో కూడా మ్యాథ్స్లో మామూలుగా చూస్తుంటాం మనం టీవీలో 465, 67, 66, 67 ఇట్లా ర్యాంకులు పడతా ఉంటాయి మార్క్స్. ఆ విధంగా మీది కూడా మన నీలగిరి కళాశాల ఇప్పుడు మనకు మ్యాథ్స్లో ఎంత హైయెస్ట్
466.
466ని రికార్డు బద్దలు కొట్టేటువంటి వ్యక్తులు ఇందులో ఉన్నారు. ఆ 467 మార్క్స్ రాబోయేటువంటి ఫస్ట్ ఇయర్స్ అందరూ కూడా 467 ఉన్నటువంటి రికార్డు బ్రేక్ చేయాలి. మీరు ఫస్ట్ ఇయర్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా 467 మార్కులు, ఒక మార్క్ ఎక్కువనే తీసుకొచ్చి మీరు మీ యొక్క సత్తా చాటాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ మీ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మీరు మంచి మార్క్స్ తీసుకొస్తే ఇక్కడ కూర్చున్నటువంటి గురువర్యులు మ్యాథ్స్ ఏ సార్ కావచ్చు, మ్యాథ్స్ బి సార్ కావచ్చు, వాళ్ళకి గొప్ప అనుభూతి అనేటువంటిది కలుగుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళకి వేరేది మీరు ఎన్ని ఇచ్చినా కూడా వాళ్ళకు ఏం సరిపోదు. మీరు మార్కుల రూపంలో మంచి మార్క్స్ తీసుకొచ్చి అధ్యాపకునికి ఏమనిపిస్తుంది అంటే నా పిల్లలు ఇంత మంచిగా చదివారని వాళ్ళకి అన్నం తినకుండా తిన్నంత కడుపు నిన్నంత ఆనందం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు చూపించేది మీ యొక్క చదువు లోపల, మీ యొక్క మార్క్స్ లోపల చూపిస్తే అధ్యాపకులకు అంతకన్నా ఎక్కువ ఇచ్చినటువంటిది ఏమి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా మంచి మార్క్స్ తీసుకొచ్చి, అదేవిధంగా మరి ఎంపీసీ కాబట్టి ఎంపీసీ వాళ్ళు అంటారు, కానీ మరి బైపీసీ వాళ్ళు ఏంటంటే బైపీసీ వాళ్ళు కూడా మంచి మార్క్స్తో తీసుకొచ్చి కాలేజీకి, నీలగిరి జూనియర్ కళాశాలకి మంచి పేరు తీసుకురావాలి. ఎక్కడున్నా కూడా మంచి అనేటువంటిది మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. బైపీసీ వాళ్ళు, ఎంపీసీ వాళ్ళు ఎవరైనా సరే మంచి మార్క్స్ తీసుకురావాలి. కొంతమంది ఇరెగ్యులారిటీస్ వస్తున్నారు, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా కొంచెం డ్రాప్ అవుట్ని తగ్గించి రెగ్యులర్గా రావడానికి ప్రయత్నం చేయండి గట్టిగా. ఇప్పుడు ఉన్నటువంటి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్గా ఇతర విషయాలపైన దృష్టి పెట్టకుండా కాన్సన్ట్రేషన్గా చదివి ఈ 2 ఏళ్ళు కష్టపడితే మీరు కొంతమంది ఏమో ఇంటర్ కంప్లీట్ అవుతుంది, ఇంకో కొంతమంది ఏమో ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్కి రాబోతూ ఉంటారు. అప్పుడు మనం సెకండ్ ఇయర్లో ఏదైనా బ్యాక్లాగ్ మిగిలినా కూడా మనం చిన్న చూపు అయ్యే అవకాశం ఉంటుంది. అదే సెకండ్ ఇయర్ వాళ్ళైతేనేమో ఎంసెట్ కావచ్చు, ఎప్సెట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంట్రన్స్లు ఉంటాయి, దోస్త్ అప్లికేషన్ ఉంటుంది. మంచి మంచి కాలేజీలో సీట్ రావాలంటే ఫెయిల్ అయినాం అనుకో సీట్ రాదు, ఎదురు చూస్తుండాలి. మన ఫ్రెండ్ పాస్ అయ్యి మంచిగా వేరే కాలేజీలో జాయిన్ అవుతుంటే మనం వాళ్ళ ముఖం చూసి బాధపడుతుండాలి. అలాంటి సంఘటనలు జరగకుండా ఇంకా మీకు టైం ఉన్నది, చాలా టైం ఉన్నది, మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి అధ్యాపకులు maths A sir, maths B sir ఉన్నారు, మీకు ఫిజిక్స్ సార్ ఉన్నాడు, మేడం ఉన్నారు, అందరు ఉన్నారు. మంచిగా మీరు మంచిగా చదివి మంచి మార్క్స్ తీసుకొస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.